Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, D S C two thousand twenty four A P కావచ్చు, అదేవిధంగా తెలంగాణ కావచ్చు, రాసేటువంటి అభ్యర్థులకి ఒక ముఖ్యమైనటువంటి అంశం నుండి మీకు ఒక టిప్ చెప్పబోతున్నాను. సో ఇది ఎవరికి యూస్ఫుల్గా ఉందంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎస్జిటి వాళ్ళకు ఉంటుంది అండ్ ఎల్పి వాళ్ళకు ఉంటుంది. సో మనకి విద్యా లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని బెంజమిన్ శామ్యూల్ బ్లూమ్స్ అనేటువంటి విద్యావేత్త వర్గీకరించడం జరిగింది. సో మరి మూడు రంగాల్లో మనకి వివిధ రకాల లక్ష్యాలు అనేవి నిమ్న స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు వర్గీకరించడం జరిగింది. సో మరి మూడు రంగాల్లో ఉండేటువంటి లక్ష్యాలని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అండ్ ఈ లక్ష్యాల నుండి ఎలాంటి క్వశ్చన్ అడగడానికి ప్రాబిలిటీ ఉంటుంది, మనం ఏ రకంగా గుర్తుపెట్టుకోవాలి వాటిని అనేటువంటి అంశాలు అయితే చర్చిద్దాం. Ninety nine point nine percent ఈ ఏరియా నుంచి క్వశ్చన్ ఖచ్చితంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇంపార్టెంట్గా భావించి దీని నుండి సో మ్యాక్సిమం క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదండి. అండ్ ఇక్కడ ఈ రంగాల్లో ఉండేటువంటి వివిధ రకాల లక్ష్యాలను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం, రైట్? సో ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా వీడియో మొత్తం చూసిన తర్వాత యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అనేకంగా ఉంటాయి. అదేవిధంగా వీడియో డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించి Whatz Behind అనేటువంటి యాప్ అనేది ఉంటుంది. అండ్ దాంట్లో డిఎస్సికి అదేవిధంగా దానికి సంబంధిత వీడియోలు ఉంటాయి. సో ఒకసారి చూడండి, డెమో వీడియోస్ కూడా ఉంటాయి. సా సాటిస్ఫై అనిపిస్తే దాన్ని ఫర్దర్గా మీరు కోర్స్ అనేది తీసుకోవచ్చు. రైట్, ఇక్కడ చూద్దామండి. మొట్టమొదటి రంగం ఏంటంటే మనకు తెలిసింది జ్ఞానాత్మక రంగం. ఇక్కడ మీకు ఒక ఫన్నీ సెంటెన్స్ అయితే చెప్తాను. సో దీంట్లోనే మనకు అన్ని లక్ష్యాలు అనేవి కవర్ అవుతూ ఉంటాయి. రైట్, జ్ఞానాత్మక రంగం గురించి అవగాహన కాలేదని వినిత అనేటువంటి విద్యార్థి విషం తాగి సందులో మూర్ఛపోయింది. ఇది వచ్చేసి జ్ఞానాత్మక రంగానికి సంబంధించినటువంటి ఫనీ సెంటెన్స్ అండి. ఓకేనా? రైట్, వినిత అని పేరు ఎవరన్నా ఉంటే ఫీల్ కాకండి, జస్ట్ ఇక్కడ సింపుల్గా ఇక్కడ చూద్దాం. సో దీంట్లో ఉండేటువంటి లక్ష్యాలు ఏంటి అంటే మనకి ఇక్కడ సెంటెన్స్లోనే ఏ రంగం కవర్ అయింది అనేది కూడా ఇక్కడ తెలిసిపోతూ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, జ్ఞానాత్మక రంగం అన్నాం. సో జ్ఞానాత్మక రంగానికి సంబంధించినటువంటి సెంటెన్స్ ఇది. ఓకేనా? సో జ్ఞాన అనేసి ఇక్కడ మనకి ఇక్కడ వచ్చింది కదా ఒకటి. సో కాబట్టి మొట్టమొదటి లక్ష్యం ఏంటి అని చూసినట్లయితే జ్ఞానం. ఓకేనా? అండ్ then so జ్ఞానాత్మక రంగం గురించి అవగాహన అన్నాం. సో ఈ అవగాహన లేదంటే అవబోధం అనేది రెండవ లక్ష్యం అండి. ఏంటిది? అవగాహన.
అవగాహన అనేది రెండవ లక్ష్యం. కాలేదని వినిత అన్న, వినిత అన్నాను ఇక్కడ. సో విని అంటే ఏంటంటే సో వినియోగం, సో వినియోగం లేదంటే దీన్ని అన్వయం అని కూడా అంటాం. అన్వయం లేదంటే వినియోగం అని అంటాం, అప్లికేషన్ అంటాం అన్నట్టు. సో వినిత మరియు నెక్స్ట్ అన్వయం అన్నాం కాబట్టి అన్వయ రెండు పేర్లు పెట్టుకున్నా పర్వాలేదు. సో కాబట్టి అక్కడ ఏమవుతుంది మనకి వినియోగం ప్లస్ అన్వయం అనేది వస్తూ ఉంటుంది. విషం తాగిన విష అనేది వస్తుంది కదా ఇక్కడ, విశ్లేషణ, విశ్లేషణ. నెక్స్ట్ వచ్చేసి విశ్లేషణ. తాగి సందులో అన్నాం, సందులో అంటే సమ్ వస్తుంది కదా ఇక్కడ, సంశ్లేషణ, సంశ్లేషణ. నెక్స్ట్ ఏంటంటే మూర్ఛపోయింది, మూ అనేది వస్తుంది కదా ఇక్కడ. సో కాబట్టి మూల్యాంకనం, చివరిది ఏంటంటే మూల్యాంకనం. Just I'm turning this side. So మూల్యాంకనం, మూల్యాంకనం. సో ఇలా మనకి రకరకాల సెంటెన్స్ ఇక్కడ కనపడుతూ ఉన్నాయి మీకు. సో చూద్దాం, ఇది ఇది వచ్చేసి మనకి ఏంటంటే కంప్లీట్ సెంటెన్స్ అంటే ఓకేనా. ఏంటిది? జ్ఞానాత్మక రంగం గురించి అవగాహన కాలేదని వినిత విషం తాగి సందులో మూర్ఛపోయింది. సో ఇక్కడ జ్ఞానము, అవగాహన, వినిత అంటే వినియోగం లేదంటే అన్వయంగా చెప్పుకుంటాం, విషం అంటే విష విశ్లేషణ, సందులో అంటే సమ్ అంటే సంశ్లేషణ, మూర్ఛపోయింది మూ అంటే మూల్యాంకనం. సో ఇలా మన జ్ఞానాత్మక రంగంలో ఉండేటువంటి వివిధ రకాల లక్ష్యాలను ఈ విధంగా గుర్తుపెట్టుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుందండి. సో ఇది కంప్లీట్ సెంటెన్స్. దీంట్లో జ్ఞానాత్మక రంగంలో మొత్తం కూడా ఆరు లక్ష్యాలు కనపడుతున్నాయి. సో మరి క్వశ్చన్ ఎలా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది దీని నుండి? సో ఇక్కడ చూడండి, మనం ఇలా రాసాము, ఇది పైన ఉన్నది కదా అని ఉన్నతమైన లక్ష్యంగా పరిగణించొద్దు, ఇది క్రింద ఉంది కదా నిమ్న నిమ్న లక్ష్యంగా పరిగణించొద్దు. గుర్తుపెట్టుకోండి, జ్ఞానాత్మక రంగంలో ఉన్నతమైన లక్ష్యం ఏది అంటే, ఉన్నత స్థాయి లక్ష్యం అన్న ఉన్నతమైన లక్ష్యం ఏది అంటే మూల్యాంకనం, గుర్తుపెట్టుకోవాలి. సో నిమ్న లేదంటే అల్పస్థాయి లక్ష్యం ఏంటి అంటే జ్ఞానం. జ్ఞాన జ్ఞానాత్మక రంగంలో మనం పైన నుండి క్రిందికి వెళ్ళే కొద్దీ దాని యొక్క స్థాయి సంక్లిష్టత అనేది పెరుగుతూ ఉంటుంది లక్ష్యాలు. సో కాబట్టి క్వశ్చన్ ఎలా అడగడానికి ఛాన్స్ ఉంటుందంటే జ్ఞానాత్మక రంగంలో అన్నిటికంటే ఉన్నత స్థాయి లక్ష్యం ఏంటి అంటాడు మూల్యాంకనం. నిమ్న స్థాయి లక్ష్యం ఏంటి అంటాడు జ్ఞానం. మొట్టమొదటి లక్ష్యం ఏంటి అంటాడు జ్ఞానం. చివరి లక్ష్యం ఏంటి అంటాడు జ్ఞానం. లేదంటే ఈ లక్ష్యాల్లో ఏవైనా మూడింటిని తీసుకొని నిమ్న స్థాయి నుండి ఉన్నత స్థాయికైనా అనొచ్చు, ఉన్నత స్థాయి నుండి నిమ్న స్థాయికి ఉండేటువంటి సరైన క్రమాన్ని గుర్తించండి అని అడగడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఇలా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గమనించండి. సో రెండో రంగం మనందరికీ తెలిసిందే భావావేశ రంగం. సో భావావేశ రంగానికి సంబంధించి కూడా దాంట్లో ఉండేటువంటి లక్ష్యాల్ని గుర్తుపెట్టుకుని మరొక ఫన్నీ సెంటెన్స్ అయితే చూడబోతున్నాం.
సో మా పేద బావకి ఆవేశం ఎక్కువ, ఎవరు ఏది చెప్పినా గ్రహించడు, ప్రతిస్పందించడు, కాబట్టి ఎవరు అతనికి విలువ ఇవ్వరు. సో ఆవేశం తగ్గించుకొని వ్యవసాయం వ్యవసాయం చేసి శ్రీమంతుడు లేదంటే లక్షాధికారి అయ్యాడు. ఇది వచ్చేసి మరి ఫన్నీ సెంటెన్స్. సో మరి దీంట్లో ఉండేటువంటి ఈ యొక్క లక్ష్యాలు ఏంటి అని చూద్దామండి ఫస్ట్. సో ఇక్కడ సెంటెన్స్లోనే తెలుస్తుంది, బావకి ఆవేశం అంటే ఈ సెంటెన్స్ అనేది భావావేశ రంగానికి సంబంధించినటువంటి సెంటెన్స్గా పరిగణించాలి. ఎవరు ఏది చెప్పినా గ్రహించాడండి. ఫస్ట్ ఏంటి మనకి ఇక్కడ చూసినట్లయితే గ్రహించడం అనేటువంటి మొట్టమొదటి లక్ష్యం భావావేశ రంగంలో. రెండవది వచ్చేసి ప్రతిస్పందించడం అనేది కదా ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ప్రతిస్పందించడం, ప్రతిస్పందించడం. నెక్స్ట్ లక్ష్యం ఏంటి అని చూసినట్లయితే ప్రతిస్పందించడం. సో కాబట్టి ఎవ్వరు ఇతనికి విలువ ఇవ్వరు అంటే మూడవది వచ్చేసి విలువ కట్టడం, విలువ కట్టడం. సో విలువ కట్టడం అనేది మూడవ లక్ష్యం అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆవేశం తగ్గించుకొని నెక్స్ట్ ఇక్కడ వ్యవసాయం అంటే మనకి ఏంటంటే వ్యవస్థాపనం, వ్యవస్థాపనం, వ్యవసాయం అంటే వ్యవస్థాపనం. నెక్స్ట్ వచ్చేసి శ్రీమంతుడు అంటారు. మనం ఇక్కడ షీ మాత్రమే తీసుకుంటున్నామండి. దీన్ని ఏమంటామంటే శీలస్థాపనం అంటాం, శీల స్థాపనం, శీలస్థాపనంగా చెప్తాం. సో శ్రీమంతుడిని ఇక్కడ ఏమంటున్నామని చూసినట్టు ఇక్కడ లక్షాధికారి అంటున్నాం. సో శీలస్థాపనాన్ని ఏమంటామంటే లాక్షణీకరణం అని కూడా అంటాం. శీలస్థాపనానికి ఇంకో పేరు ఏంటంటే లాక్షణీకరణం, లాక్షణీకరణం. సో ఇవి భావావేశ రంగంలో ఉండేటువంటి వివిధ స్థాయిలో ఉండేటువంటి లక్ష్యాలు: గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం, అదేవిధంగా శీలస్థాపనం లేదంటే దీన్ని లాక్షణీకరణంగా కూడా చెప్పుకుంటాం. మా పేద బావికి ఆవేశం ఎక్కువ, ఎవరు ఏది చెప్పినా గ్రహించడు, ప్రతిస్పందించడు, కాబట్టి విలువ ఇవ్వరు, ఎవరు కూడా ఇతనికి విలువ ఇవ్వరు, ఆవేశం తగ్గించుకొని వ్యవసాయం చేసి శ్రీమంతుడు లేదంటే లక్షాధికారి అయ్యాడు. ఇది వచ్చేసి మనకి భావావేశ రంగానికి సంబంధించినటువంటి సెంటెన్స్. రైట్, మూడోది వచ్చేసి మానసిక చలనాత్మక రంగం. సో మానసిక చలనాత్మక రంగంలో ఇక్కడ కూడా మరొక ఫన్నీ సెంటెన్స్ చూడబోతున్నాం. ఒక మానసిక రోగి అనుకరణ ద్వారా నేర్చుకుంటాడని తెలిసి ఒక డాక్టర్ తన హస్తంతో సున్నితంగా సమన్వయంతో ఒక ఉన్నత స్వభావం గల వ్యక్తిగా మార్చడం జరిగింది. ఇది వచ్చేసి సింపుల్ సెంటెన్స్. రైట్, ఇక్కడ మానసిక చలనాత్మక రంగం. సో ఇక్కడ సెంటెన్స్లోనే అర్థమవుతుందండి, మానసిక అని వచ్చింది కాబట్టి ఇది మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినటువంటి సెంటెన్స్గా పరిగణించండి. సో మొట్టమొదటి లక్ష్య లక్ష్యం ఏంటి దీంట్లో అని చూసినట్లయితే అనుకరణ అండి. సో మానసిక చలనాత్మక రంగంలో మొట్టమొదటి లక్ష్యం ఏంటి అని చూసినట్లయితే అనుకరణ. నెక్స్ట్, ఒక డాక్టర్ తన హస్తంతో, హస్తం అంటే ఇక్కడ మనకి హస్తలాఘవం, హస్తలాఘవం గుర్తుపెట్టుకోండి, హస్తలాఘవం. నెక్స్ట్ వచ్చేసి సున్నితంగా అన్నాడు. సున్నితంగా అంటే ఇక్కడ సునిశితత్వం, సునిశితత్వం, సునిశితత్వం.
ఓకేనా? అండ్ నెక్స్ట్ సమన్వయంతో అన్నాం. సో సమన్వయంతో అంటే యాజ్ it ఈజ్గా వస్తుందండి. యాజ్ it ఈజ్గా సమన్వయానికి సమన్వయమే వస్తుంది, ఇక్కడ పెద్దగా చేంజ్ అయితే ఏం లేదు, సమన్వయం. ఓకేనా? అండ్ the next ఏముంది అని చూసినట్టయితే ఒక ఉన్నత స్వభావం. ఉన్నత అంటే ఇక్కడ మనకి ఉచ్చారణ అని వస్తుందండి, సమన్వయానికి మరొక పేరు ఉంటుంది అది. అండ్ స్వభావం, స్వభావం అంటే ఇక్కడ ఏంటంటే స్వాభావీకరణం, స్వాభావీకరణం. సో లేదంటే దీనిని ఏమంటామంటే మనం సహజీకరణం అని కూడా అంటాం. గుర్తుపెట్టుకోండి, సహజీకరణం అని కూడా చెప్పుకుంటూ ఉంటాం, సహజీకరణం అని కూడా చెప్పుకుంటాం. అనుకరణ, హస్తలాఘవం, సునిశ్చితత్వం, సమన్వయం, స్వాభావికరణం, ఇవి వచ్చేసి మనకి మానసిక చలనాత్మక రంగంలో ఉన్నటువంటి వివిధ రకాల ఐదు లక్ష్యాలు. సేమ్ క్వశ్చన్ ఇంతకుముందు చెప్పాను కదా. సో ఉన్నతమైంది ఏంటి, ఉన్నతమైంది నిమ్న, నిమ్న స్థాయి, ఉన్నత స్థాయి. ఓకేనా? సో ఇచ్చేసి నిమ్న స్థాయి నుండి ఉన్నత స్థాయికైనా అమర్చమనొచ్చు లక్ష్యాలని, లేదంటే ఉన్నత స్థాయి నుండి నిమ్నానికి, నిమ్నం నుంచి ఉన్నతానికైనా అమర్చొచ్చు, లేదంటే ఉన్న వాటిలో ఏదైనా ఒకటి తీసుకొని ఒకటవది ఏంటి, రెండవది ఏంటి, మూడవ స్థాయి లక్ష్యం ఏంటి అని అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. రంగం తీసుకొని ఈ రంగంలో మానసిక చలనాత్మక రంగం, సో దీనిలో రెండవ నిమ్న స్థాయి లక్ష్యం ఏంటి అని అడగడానికి ఛాన్స్ ఉంది. అప్పుడు ఏమవుతుంది, హస్తలాఘం. సో మూడవ లక్ష్యం ఏంటి అని అడుగుతాడు. సో ఇలా ఎలా అయినా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు, సో ఆస్పిరెంట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో జస్ట్ ఈ మూడు సెంటెన్స్లు అయితే నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని ఇక్కడ మనం ఎక్కడైతే రౌండప్ చేసామో వీలైతే మీరు వేరే కలర్ పెన్ తోటి రాసుకోవడానికి ప్రయత్నించండి. సో అలా అయితే ఈజీగా గుర్తుండడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. రైట్, ఇది వచ్చేసి ఈరోజు సంబంధించిన టిప్ అండి. సో ఇలాంటి టిప్స్ అనేది నాకు టైం దొరికినప్పుడల్లా చెప్తూనే ఉంటాను, వావ్ టిప్స్గా వచ్చేస్తూ ఉంటాయి మీ ముందుకి. రైట్, యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా ఇప్పుడైతే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అండ్ if at all మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో చాలా డెమో వీడియోస్ ఉన్నాయి డిఎస్సికి సంబంధించి, ఒకసారి చూడండి. బాగా అనిపిస్తే యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ నుండి you can get the course. Right, I wish all the best. Meet in the next session. Next session have a great day.